హైదరాబాద్లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి రా మాకే నువ్వేం కంగారు పడకమా కొన్ని రోజులు మన శ్యామలా దగ్గర ఉంటాలి సరేనా ఉంటా రే శ్యామలా ఆడపిల్ల ఎంతసేపు రా తొందర కానీ నూట ఎనిమిది దీపాలంటే మాట్లాడరా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భారీ దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్ లేని లేవు కానీ నువ్వు రారా రా. ఆ నమ్మకాలు కూడా వస్తాయి ఏ చందు అందరి దేవుడికి బాయ్ చెప్పొస్తాను బాగుంది చాలా అందంగా ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్ లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి నా బాధ కలపడాలి ఎంతమంది ఉన్నారు ఒక్కండి పట్టుకోలేకపోయారు కనీసం అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు మీకైతే వాడే బెటర్ చేతగా ఇల్లరికి ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవెళ్తుంటే చేస్తున్నావు కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా సిప్పి బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ కి వచ్చేసి తొందరగా ఓకేనా ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు హలో హలో ఎవరా నువ్వు బాబుజీ గడి చెల్లి లేపికెళ్ళి పెళ్ళి చేస్తానన్నా చేయించావా నువ్వు చేయించావుంట ఆడు రౌడు ఏం చెప్పావు పెద్ద పుడింగి గారెం కాదు బిగినింగ్ టైం లో బీడిని ఎంపుకున్నాడు బీడిలు రేయ్ ఏ అరుస్తావేట నేంద్ర ఓక్జీ సార్ ఏయ్ ఏవడ్రా నువ్వు నా చెల్లి దగ్గర తీసుకెళ్ళావ్ అబ్బే బే నాకు తెలియదు సార్ ప్రమాణ తెలియదు సార్ రే మరి ఎవడ తీసుకెళ్ళాడ్రా నా దగ్గర నాకు తెలియదు సార్ హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు వాడు ఇంకా రాలేదు సార్ రే నా కార్ నంబరి నంబరీనా మామ వన్ నంబర్ కూడా నా దగ్గర లేదు సార్ రే ఇస్తావా వస్తావా ఈ మొబైల్ تے ఉన్నాడు ఆ సార్ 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 జస్ట్ 8 సార్ ఏదోడు చెప్పా సార్ రాజ్కోట్ సార్ ఒక నిమిషం టాహ్ రాజ్కోట్ రా ఎయిట్ నైన్ డబల్ సెవెన్ త్రీ జీరో త్రీ సెవెన్ డబల్ నైన్ రేయ్ డైల్ చేయరా హనా బిజీ వస్తుందన్న రే మళ్ళీ డైల్ చేయరా వాడు ఎక్కడున్నా పట్టుకోవాలి ఆ బాబు ఇది మనకు వంద చెప్తాడు ఇంతవరకు మనం ఫ్యామిలీ అని టార్గెట్ చేసాం కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాస్ మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంతక సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చెల్లు మీరు లేపుకొచ్చేసారు వాడు మీకు ఫోన్ చేస్తారు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు ఏయ్ ఆ పడుచు పోనే ఉండరా బాబుకి పోనే ఉండయ్యా

ఐ లవ్ తమిలియన్స్ వాళ్ళు చాలా రియలిస్టిక్ గా కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాను